2 రోజులు నిన్న వర్షంలో తడిచినాం మేము.
నిన్న వర్షంలో కూడా తడిసిర్రు. ఎట్లా యూరియా బస్తాలు దొరకట్లేదా?
యూరియా బస్తాలు దొరకట్లేదు.
మరి ఏంది రేవంత్ రెడ్డి ఏమో ఫుల్గా ఇస్తున్నాము, అసలు యూరియా బస్తాల కొరతే లేదంటాడు, మీరేమో
మరి ఈ సంవత్సరం ఇట్లా అయింది, ఎప్పుడు లేదు అది అంత.
అంతేనా? రేవంత్ రెడ్డి వచ్చినాకనే అసలు ఎట్లా ఉందమ్మా రైతుల పరిస్థితి ఎట్లా ఉంది తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
వచ్చినాక ఎట్లా ఉన్నది, మందుల రేటు పెరిగింది, పిండి బస్తాలకు ఇబ్బంది అవుతుంది, రైతు బంధు ఇబ్బంది, రుణమాఫీ కూడా కాలే మాకు.
రుణమాఫీలు కూడా కాలే. మరి రైతుకు రుణమాఫీ కాలే, పండిస్తానికి యూరియా ఇస్తలేడు, పండిస్తానికి నీళ్లు రావట్లేమని అంటున్నారు. ఎట్లా మరి, ఎట్లా బతకాలి రైతు అనేవాడు?
అదే ఘోరం ఉన్నది మరి. ఇక విరమించుకునే కథకు వచ్చింది రైతులు వ్యవసాయం చేయమని.
వ్యవసాయం చేయమనే కాడికి వచ్చింది తెలంగాణలో.
అవును.
మళ్ళీ ఓట్లు వేస్తారమ్మా, మీ మహిళలు ఓట్లు వేస్తేనే గెలుస్తాను అంటుండ్రు రేవంత్ రెడ్డి.
మహిళలు అంటే ఇక బస్సులు ఏది పెట్టినా కూడా అది గిట్టుబాటు ధర లేదు, ఏది లేదు, ఎట్లా ఇబ్బంది కదా.
ఫ్రీ బస్సులు పెట్టిండు, తులం బంగారం అన్నాడు, గిట్టుబాటు ధర కూడా ఇస్తలేరా
ఏం ధరలు మొత్తం మిర్చి ధర ఈ సంవత్సరం మొత్తం డౌన్ అయింది.
మొత్తం?
1,50,000 మీద పడ్డాయి మాకు కూళ్ళు రిటర్న్గా.
మీకు రిటర్న్గా మీ సంవత్సరం చేసిన
పెట్టుబడి కూడా అందులోకే పోయింది.
పెట్టుబడులనే మీ శ్రమలనే అది పోగా మీకు పైగా 1,50,000 అప్పు.
అవును.
మరి ఎట్లా మా పరిస్థితి ఇట్లుంటే ఎట్లా మరి తెలంగాణలో?
ఎట్లా అంటే ఇక గవర్నమెంట్ పట్టించుకోవాలి, మనం ఏం చేయగలదు.
ఎలక్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు, మళ్ళీ ఓట్లు వేసే పరిస్థితి ఏమైనా ఉందా?
ఎలా మనం ఎట్లా వేస్తాం ఓట్లు, ఇంత ఇబ్బందులు పెట్టినాక ఓట్లు వేయడం మనకు ఎట్లా వేస్తాం మరి.
అంతేనా? ఇబ్బందులు పాలవుతున్నారు అయితే.
అవును.
ఓకే.